నేను ఐఏఎస్ కావాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము truth or dare game అయితే ఆడుతున్నాం. ఓకే, మరి ఆడదామా? ఆడదాం. డేర్ ఏంటంటే ఒక్కసారి మమ్మీ
పెద్ద మాట అన్నాడు సరాడు.
డేరు.
అరే మమ్మీని కొట్టే ఛాన్స్ దొరకదురా, ఇదే ఛాన్స్ రా.
డేర్.
అరే అరే
అట్లా
సరే మమ్మీ.
ఇప్పుడు నువ్వు నీ కొడుకు.
Truth or dare? Truth or dare? Truth or dare అంటే డేరా?
ఈ క్వశ్చన్ ప్రిపేర్ కావాలి.
డేర్.
నేను తీసేపల్లా?
అడుగు.
ఏం చదువుతావా?
డాన్స్.
డాన్స్.
అయ్యా, అన్ని నీ ఇష్టం అని వచ్చిన అంటే.
Dance dance dance.
Dance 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 dance.
అంతే అక్క, అంతే చేయాలి చేయాలి అంతే.
అరే నువ్వు నువ్వే చెప్పుకుంటావా?
అట్లా ఉండదు, అట్లా ఉండదు. ఏదో ఒకటి. ఇప్పుడు నువ్వే అక్క.
అడుగు.
ఏం క్వశ్చన్ అడుగు.
అడుగు. డేర్ ఎంత? 10 push up. 10 push up.
పాపం ఆమె కాలు చేతులు నొప్పి లేదు.
10 push up.
Okay Siri start.
10 ఎందుకు 20?
10 10.
10 10.
అయ్యో
గాలి అయిపోతుంది.
వచ్చిన వాళ్ళకి మమ్మీ నువ్వు
మమ్మీ నువ్వే.
అక్కడ
అట్లానే కాదు.
ఏం చేద్దాం? మాకే రావాలి.
అదే అంటున్నాను కదా.
చెప్పు, ఏదైనా ఓకే.
మమ్మీకి ఏదైనా హెల్ప్ చేసినావా?
నేను మమ్మీకి చేయలే కానీ వాళ్ళ మమ్మీకి చేసిన, ఈమెను పెళ్లి చేస్తాను.
అది ఆన్సర్ అవుతుందా? నువ్వు అడిగింది క్వశ్చన్ అవుతుందా?
మరి
వేరే మంచిగా కాదా?
మీరు అడగండి.
అది
చెప్పు.
ఏంటంటే
సినిమా అయితే ఎట్లా పెడతారు? ఏం డేర్ వచ్చిందా ట్రూతా?
చెప్పు. ట్రూత్. నేను అడిగన్నా, మేడంని చూడడానికి పోయినప్పుడు మేడం ఏ కలర్ డ్రెస్ లో ఉండే?
అడుగు.
ఆ,
ఎందుకు?
అది ఎట్లా తెలుస్తుంది? అది ఎప్పుడు జరిగింది.
గుర్తుంది డ్రెస్ వేసింది నిన్న.
వైట్ డ్రెస్.
నిన్న
నేను నిన్న అని అనలే, నేను
ఆగు.
నేను నిన్న
నిన్నటిదే గుర్తులేనప్పుడు మా అవ్వకి తెలుసు, నిన్నటిదే గుర్తులేదు పెళ్ళప్పుడు.
అట్లా
ఇది కాదు, ఇది కరెక్ట్ క్వశ్చన్ కాదు, ఇంకేదన్నా అడగండి.
నేను ఆడాలా?
తెలియదు. ఎవరన్నా
అడగలే.
అడిగారు కదా ఆల్రెడీ, మళ్ళీ నువ్వు అడగాల్సిన అవసరం ఏంది?
మమ్మీతో నీకు పెళ్లి కానప్పుడు ఎప్పుడు ఎవరినైనా లవ్ చేసినావా?
ఫుల్గా ఫుల్గా చాలా మంది. అందులో ఫస్ట్ లవ్ గురించి చెప్పమంటే చెప్తా, ఓకేనా?
చెప్పు ఏదో ఒకటి.
అక్క ఫీల్.
ఆ ఊహ ఎంత బాగుందో.
ఫస్ట్ లవ్ విషయానికి వస్తే అప్పటికి నాకు సరిగా ఊహ తెలియదు.
వీలెందుకు?
అవును, నేను చెప్పాను, నా ఇష్టమే.
నాకు అర్థమైంది వాళ్ళు ఎవరు.
ఎవరు చెప్ప మా దగ్గర మాకు బాగా తెలుసు. రానప్పుడు పేరు తెలియదు, ఊరు తెలియదు, మనిషి ఎవరో తెలియదు. అప్పుడు అసలు ఏ విషయం తెలియదు. మాకు ఒకటే తెలుసు, పక్కన నా పక్కన ఎప్పటికి ఉంటుంది, నాతో మాట్లాడుతుంటుంది, నన్ను జోకు కొడుతుంటుంది, నన్ను ఎత్తుకుంటుంది, ఆడిస్తుంది, పాడిస్తుంది, అన్నీ చేసేది మా అవ్వ. చిన్నప్పుడు మా అవ్వ నన్ను, మా మమ్మీ నన్ను చూసుకున్నది. ఇప్పుడు మా మమ్మీని నేను చూసుకుంటున్నాను. నా ఫస్ట్ లవ్ ఎవరంటే మా అవ్వ. ఇక మా డాడీ విషయానికి వస్తే నా ఫస్ట్ ఫ్రెండ్. చిన్నప్పుడు నన్ను ఆడిపించిండు, పాడిచ్చిండు. నైట్ డ్యూటీకి వెళ్ళి వచ్చేటప్పుడు నువ్వేం చేస్తావు నా కోసం? లడ్డు తీసుకొచ్చేవాడు, కార బూందీ కోసం అని చెప్పేసి. నేను నిద్రపోకుండా కూడా 10, 11, 12 అయినా వెయిట్ చేసేవాడిని. నైట్ డ్యూటీ చేసి వచ్చేవాడు మా డాడీ. నైట్ డ్యూటీ చేసి వచ్చి లడ్డు తీసుకొచ్చి ఇచ్చేవాడు. సో నా లైఫ్లో ఎవరికోసం వెయిట్ చేసిన, జీవితంలో అంటే వెయిట్ చేసిన ఫస్ట్ వ్యక్తి, లాస్ట్ వ్యక్తి మా డాడీ ఒక్కడే. నాకు అన్ని రకాల హెల్ప్ చేస్తాడు. సినిమాలు తీసుకెళ్ళేవాడు, షికారు తీసుకెళ్ళేవాడు, బయట పార్కింగ్ కానీ ఎక్కడికన్నా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఎక్కడికి వెళ్ళినా కూడా నా పక్కనే ఉండేవాడు. సో ఎప్పుడైతే మా డాడీ సో స్వర్గానికి వెళ్ళిపోయిండో అప్పుడు చిన్నపాటి లోటు ఉండేది నాకు. సో అలాంటి ఫ్రెండ్షిప్ ఎక్కడ నాకు దొరకపోవు, ఒంటరి వ్యక్తిని అయిపోయినా. అలాంటి ఒంటరి టైంలోనే సో మళ్ళీ నాకు మళ్ళీ మా డాడీ వచ్చిండు. ఈ డాడీని ఇచ్చింది మా మేడం గారు. సో మేడం గారికి ఫస్ట్ thank you, తర్వాత మా డాడీ నెక్స్ట్ thank you.
అయ్యో ఏమన్నా కొట్టకు.
ఇది జీవితాంతం నాతో పాటు
మన్నించిన నాన్నకు ప్రేమ.
ఇక ఉన్నది ఒకటే కదా.
నాకు రాలేదు, నాకు రాలేదు.
అరే
వచ్చిన వాళ్ళకి వచ్చినా నో ప్రాబ్లం, నాకే రావాలని ఎందుకు చెప్తున్నారు?
మళ్ళీ నాకు చెప్పు.
నువ్వు ఆగు, ఓం నమః శివాయ.
మీరా మేడం గారు ట్రూత్ ఆ డేరా?
ఆగు.
ట్రూత్.
ట్రూత్. ఇప్పుడు మేడం ఏం చెప్తారు ట్రూత్ అంటే?
Daddy daddy daddy.
Swimming చేయాలా?
ఓకే, నీళ్ళ మీద కాకుండా
అమాయక మీరు కించం.
అది డేర్ అయితే చేస్తారు, అయితే ట్రూత్ అది కాదు కదా. ట్రూత్ చేసే ఉంటుంది. ఓకే, చేసిన అంటారు.
లేకపోతే
అట్లా వెయ్యకు, గాలికి పడుతుంది ఎవరి దగ్గర.
మీ ఏమేంటి మేడం అసలు మీ గోల్ ఏంటి? మీరు ఏం అవుదాం అనుకుంటున్నారు?
అసలు
ఆల్రెడీ పెద్దగానే ఉంది, ఇంకా పెద్ద కాలేదు పాపం.
ముసలి
ముసలిదానంగా.
అసలు
అదేనా క్వశ్చన్?
అది కాకపోతే ఇంకోటి.
నా ఫస్ట్ గోల్ వచ్చేసి నేను ఐఏఎస్ కావాలి. ఐఏఎస్ కాలేదు,
అదేంటండి అంత బీపీ?
షూటింగ్ పర్పస్లో సెలబ్రిటీ కావాలనేసి కోరుకుంటున్నా అంతే.
Okay madam, 100%
reaction చూడాలి.
నెక్స్ట్ వీడియోలో. <laughs> నెక్స్ట్ వీడియోలో.